హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. లోక కళ్యాణార్థం నరసరావుపేట పట్టణంలోని లింగంగుంట్ల అయ్యప్ప స్వామివారి దేవస్థానం కళ్యాణ మండపంలో ఆదివారం అనగా రేపు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ శ్రీనివాస కళ్యాణం అత్యంత వైభవంగా జరుపుటకు కార్యక్రమం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు, భక్తమాశీయులు, పట్టణంలోని ప్రజలందరూ పాల్గొని స్వామివారిని దర్శించి, స్వామివారి తీర్థప్రసాదంను స్వీకరించి, స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు హిందూ పరివార్, నరసరావుపేట.
హిందూ పరివార్ నరసరావుపేట వారి ఆధ్వర్యంలో నరసరావుపేటలో లోక కళ్యాణార్థం దేవదేవుడైనటువంటి శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం 23/6/2024 ఆదివారం ఉదయం 9 గంటలకు స్థానిక లింగంగుంట కాలనీలోని అయ్యప్ప స్వామి వారి దేవాలయ కళ్యాణ మండపం నందు జరపబడుతున్నది. ఈ లోక కళ్యాణార్థం జరిపే ఈ కార్యక్రమంలో హిందూ బంధువులందరూ పాల్గొని స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి చరితార్థులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు హిందూ పరివార్ కన్వీనర్ కొత్తూరు వెంకట నరసింహారావు, నరసరావుపేట. కార్యక్రమాల్లో ముందుగా ఉదయం 7 గంటలకు స్వామివారి పల్లకీ సేవ, తదుపరి విష్ణు సహస్రనామ పారాయణం, ఆ తదుపరి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరపబడుతున్నది. కావున భక్తమహాశయులందరూ విచ్చేయవలసిందిగా కోరుతున్నాము.